సృష్టిలో మానవ మేధస్సు ద్వారా ఇప్పటికీ సృష్టించలేనిది ప్రకృతి సహజ సిద్ధంగా మాత్రమే లభించేది రక్తం. అత్యవసర శస్త్రచికిత్సలు, జన్యు లోపాలు, యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు తదితర నిరంతర కారణాల వలన సరైన సమయంలో రక్తం అందక అశువులు బాసే వారెందరో. రెడ్ క్రాస్ మొదలు సమాజ హితులు పలు చారిటబుల్ ట్రస్టులు స్థాపించి రక్తదాన ఉద్యమ అవగాహన సేకరణ ద్వారా నిండు ప్రాణాలను నిలుపుతున్నారు. యర్నగూడెం గ్రామంలో ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో నేను సైతం అంటూ దుగ్గిరాల బేబీ శ్రీనివాస్ రక్తదానం చేశారు. తాము తమ కుటుంబ సభ్యులం రక్తదాన ఉద్యమంలో పాలు పంచుకుంటామని, అవసరమైన వారికి రక్తదానం చేస్తామని బేబీ శ్రీనివాస్ దంపతులు తెలిపారు. జనసేన కార్యవర్గం వారిని అభినందించి చిరు సత్కారం గావించారు. ఇక ఓ మహిళ నీకు వందనమంటూ యర్నగూడెం గ్రామ సమాచారం ప్రత్యేక అభినందనలు తెలుపుతోంది.
అధినాయకుడు అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఎర్రగూడెం జనసేన పార్టీ వారు నిర్వహించిన కంటి పరీక్షలు మరియు రక్త సేకరణ శిబిరానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. రక్తదానానికి పురుషులు రావడం అనేది సహజం, కానీ మా గ్రామం నుంచి ఒక మహిళ ముందుకు వచ్చి ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్పంచుకుని మా జనసేన పార్టీకి అలాగే ప్రజలకు ఈ సమాజానికి కూడా ఎంతో మేలు చేసేయాలన్న దృష్టితో వచ్చిన ఆవిడకి మా జనసేన పార్టీ ఎర్రగూడెం తరఫున చిన్న చిరు సత్కారం చేస్తున్నాం. అందరూ దీన్ని హర్షించాల్సిందిగా కోరుతున్నాం. జై జనసేన.